హాయ్ అమ్మ నాన్నలు, ఇవాళ పానీపూరి తింటూ పిల్లలకి నేర్పాల్సిన ఒక important skill or behavioural trait గురించి మాట్లాడుకుందాం. అదే Delayed Gratification. అంటే మన పిల్లలు అడగగానే ఆర్ ఏడవగానే అడిగిన వస్తువు ఇచ్చేస్తూ ఉంటాం. వెంటనే వాళ్ళు కామ్ అయిపోతారు. And that is called instant gratification. అంటే ఏది కావాలనుకుంటే అది వెంటనే దొరికేస్తుంది. ఈ జబ్బు మనలో చాలామందికి ఉంది. ఏదైనా సరే వెంటనే పని అయిపోవాలి. వెంటనే అంటే ఇమీడియట్లీ, then and there అన్నట్టు. లేకపోతే చిరాకు, కోపం, రెస్ట్లెస్నెస్, యాంగ్జైటీ అన్నీ వచ్చేస్తాయి. ఇదే ఇప్పుడు పిల్లల్లో కూడా లోపిస్తోంది. ఒక పని మీద ఎక్కువసేపు ఉండలేరు, వెంటనే బోర్ అంటారు. ఎందుకు? They want instant happiness. Maggi noodles లాగా అన్నీ చకచకా రెడీ అయిపోవాలి. గంట సేపు వెయిట్ చేయాలంటే కష్టం, మజా ఉండదు. బట్ అనేక స్టడీస్ చెప్తున్నాయి. ఇన్ఫ్యాక్ట్ మార్ష్మెల్లో టెస్ట్ అని చిన్నపిల్లల మీద చేసిన ఒక ఫేమస్ ఎక్స్పెరిమెంట్ ఉంది. గూగుల్ చేసి చూడండి, దొరికేస్తుంది. ఆర్ ఇంకోసారి దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ఆ ఎక్స్పెరిమెంట్ రిజల్ట్స్ సుమారు 30 సంవత్సరాల తర్వాత వచ్చాయి. అదేంటంటే వెంటనే రిజల్ట్ కావాలి అనుకోకుండా కళ్ళ ముందే కావాల్సింది ఉన్న టెంప్టేషన్ని కాసేపు ఆపుకున్న పిల్లలు పెద్దయ్యాక చదువులో, రిలేషన్షిప్స్లో బాగా రాణించారు అని పబ్లిష్ చేశారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, పానీపూరి తినడానికి కావాల్సిన వస్తువులన్నీ హాల్లోకి చేర్చాడు వాయు. కానీ ఇంకా మా ఆవిడ చిక్కు రావాలి. ఈలోపు సుమారు 10 నిమిషాలు కళ్ళ ముందే నన్ను తినరా వాయు, నోట్లో పరపరలాడుతూ బాగుంటాను అంటూ వాడిని ఊరిస్తూ వాడితో మాట్లాడుతున్న పూరీల మాటలు పట్టించుకోకుండా అమ్మ అన్నయ్య వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాడు. ఆ వెయిటింగ్లోనే సెల్ఫ్ కంట్రోల్, పేషెన్స్ అనే వెరీ ఇంపార్టెంట్ క్వాలిటీస్ వాడి బుర్రలో ఏర్పడుతున్నాయి. ఇదే Delayed Gratification అంటే. అంతే కదా, మంచి ఏదైనా it takes time. ఒక లెసన్ నేర్చుకోవాలంటే anywhere between 1 week to 1 month పట్టొచ్చు. ఓపిక్గా ఉండాలి. ఒక ఆటలో నెగ్గాలంటే ఏళ్ల తరబడి ప్రాక్టీస్ చేయాలి. అంతెందుకు, అన్నీ మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్న బిర్యానీ చేసుకోవాలంటే 2 to 3 hours పడుతుంది. సో మనం ఏం చేయాలి? పిల్లలు ఏదడిగినా వెంటనే కొనివ్వద్దు. ఇప్పుడు ఏదో ఒక బొమ్మ అడిగారు అనుకోండి, అది కాదు నాన్న ఇప్పుడు కొంచెం డబ్బులు తక్కువగా ఉన్నాయి, నెక్స్ట్ మంత్ పక్కా కొనుక్కుందాం, లేదా నెక్స్ట్ మంత్ ఆఫర్స్ ఉంటాయి నాన్న అప్పుడైతే తక్కువ డబ్బులకే వస్తుంది అని చెప్పి నెక్స్ట్ మంత్ తప్పకుండా మీరే గుర్తుపెట్టుకుని కొనండి. అప్పుడు వాళ్ళకి కావాల్సింది వస్తుంది, బట్ విత్ సమ్ డిలే. సింపుల్గా ఉండే ఇంకో విషయం చెప్పనా, కారులో వెళ్ళేటప్పుడు ఒక పాట వస్తుంది అనుకోండి, నాన్న నాకు ఈ పాట వద్దు ఇంకో పాట కావాలి అని వేరే పాట అడిగారు. వెంటనే అది పెట్టకుండా ఈ పాట అయ్యాక పెట్టుకుందాం అనండి. ఆ 3 to 4 minutes కూడా డిలేడ్ గ్రాటిఫికేషనే. సో ఎనీవేస్, అంతసేపు వెయిట్ చేశాక మొత్తం పూరీలు, చాటు, ఉల్లిపాయలు అన్నీ ఊడ్చేసాం.